హాయ్ అండి అందరికీ, welcome to Mister and Missus Cooking. ఈరోజు మన ఛానల్లోని చికెన్ పులావ్ అయితే చేస్తున్నాను. నాకు ఎప్పుడు పులావ్ తినాలనిపించినా సరే చికెన్తోని ఇలా చక్కగా పులావ్ అయితే చేసుకుంటాను. చాలా టేస్టీగా ఉంటుంది, సింపుల్గా చేసుకోవచ్చు. ముందుగా హాఫ్ కేజీ చికెన్ని నీట్గా వాష్ చేసి పక్కనైతే ఉంచుకోవాలి. నీళ్ళని వాడ్చుకున్న తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపుని, టూ టేబుల్ స్పూన్స్ వరకు ధనియాల జీలకర్ర పొడిని, వన్ టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా పౌడర్ని, ఫోర్ టేబుల్ స్పూన్స్ వరకు కూర కారంని, two and half tablespoons వరకు కల్లుప్పునైతే యాడ్ చేసుకోవాలి. ఇక్కడ ఉప్పు కారాలు అనేది మీ టేస్ట్కి సరిపడా యాడ్ చేసుకుంటే సరిపోతుంది. మేము కాస్త ఘాటు ఎక్కువ తింటాం కాబట్టి కొంచెం ఉప్పు కారం అనేది దండిగానే వేసాను. ఆ తర్వాత రెండు పెద్ద టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ చాలామంది పులావ్ చేసేటప్పుడు తక్కువ వేస్తారు, బిర్యానీకైనా పులావ్కైనా. అలా వేయటం వల్ల చికెన్ అనేది కొంచెం స్మెల్ వస్తూ ఉంటుంది, నీచు వాసన అనేది. ఆ వాసన రాకుండా మంచి టేస్ట్ రావాలి అంటే సరిపడా కర్రీకి వేసినట్టు వేస్తేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా అన్నిటినీ కూడా చికెన్కి బాగా పట్టేలాగా కలుపుకోవాలి. మీ దగ్గర నిమ్మ నిమ్మకాయ ఉంటే కనుక హాఫ్ చెక్క నిమ్మకాయ కూడా పిండుకోండి. ఒక అర్ధ గంట సేపు పక్కనైతే పెట్టుకోవాలి, మూత పెట్టుకొని. కనీసం పావు గంట సేపు అయినా పెట్టుకోవాలి టైం లేనప్పుడు. ఇలా మ్యారినేట్ చేసుకోవటం వల్ల ముక్క తింటున్నప్పుడు ఉప్పు కారం లోపలికి వెళ్ళి చాలా టేస్టీగా ఉంటుంది. హాఫ్ అన్ అవర్ తర్వాత స్టవ్ ఆన్ చేసి బాణీ పెట్టుకొని బాణీలోని మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్, మూడు టేబుల్ స్పూన్ల నెయ్యిని అయితే వేసుకున్న తర్వాత బిర్యానీ దినుసులు మొత్తాన్ని అయితే వేసుకున్నాను. అవన్నీ కాస్త ఫ్రై అయిన తర్వాత రెండు ఉల్లిపాయల్ని చీలికలుగా చేసుకొని వేసుకోవాలి. మీకు కావాలి అంటే ఇక్కడ ఉల్లిపాయల్ని బాగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకోవచ్చు. ఇలా మినిమం వస్తే సరిపోతుంది అనుకున్నా పర్లేదండి. ఆ తర్వాత ఒక నాలుగైదు పచ్చిమిర్చిని మధ్య కట్ చేసి వేసుకోవాలి. పచ్చిమిర్చి అనేది చీలికలుగా వేసుకోకండి, ఆ విత్తనాలు అనేవి బిర్యానీలోకి ఈ పులావ్ రైస్లోకి వచ్చేసి బాగోదు. అందుకనే పచ్చిమిర్చి అనేది ఎప్పుడు వేసుకున్నా ఇలానే మధ్య కట్ చేసి వేసుకోండి, కానీ చీలికలుగా మాత్రం కట్ చేయకండి. ఇవి రెండు కూడా కాస్త ఫ్రై అయితే అవ్వాలి. పచ్చిమిర్చి కూడా కాస్త ఫ్రై అయ్యాయి కదా. ఆ తర్వాత ముందుగా మనం మ్యారినేట్ చేసి పక్కన ఉంచుకున్నటువంటి చికెన్ అయితే వేసి ఈ నెయ్యి, నూనె అలానే ఈ తాలింపంతా బాగా పట్టేలాగా కలుపుకుందాము. నెయ్యి వేస్తే పులావ్లోకైనా బిర్యానీలోకైనా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. వీలైనంత వరకు కనీసం ఒక్క టేబుల్ స్పూన్ అయినా సరే ఇలాంటివి చేసేటప్పుడు నెయ్యి వేయండి. చికెన్ కర్రీ చేసిన తర్వాత కూడా ఇలా నెయ్యిలోని రెండు పచ్చిమిర్చి కరివేపాకును వేయించి ఆ నెయ్యిని ఆ చికెన్ కర్రీ పైన వేసేసి స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత మాత్రమే వేసి మూత పెట్టండి. టేస్ట్ చాలా బాగుంటుందండి. చూస్తున్నారు కదా, చక్కగా అయితే ఈ ఆయిల్ నెయ్యి అంతా పట్టించాను. రెండు నిమిషాల పాటు మూత పెట్టి మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకొని కుక్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఆయిల్ అంతా బయటకు వచ్చింది. మనం వేసిన పచ్చి మసాలాలు మొత్తం ఫ్రై అయ్యాయి అనమాట. కింద అడుగంటుతుంది అంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ సరిగ్గా ఫ్రై అయింది అన్నట్టు. ఇంకా దీంట్లోని మనం ఏదైతే మ్యారినేట్ చేసుకున్న గిన్నె ఉంది కదా, ఆ గిన్నెలో కొద్దిగా వాటర్ అయితే పోసి ఆ మసాలాలంతా అలా ఉంచండి. ఆ వాటర్ మొత్తాన్ని కూడా ఇప్పుడు ఈ చికెన్లోని పోసుకుందాము. ఈ చికెన్ పెద్ద బాయిలర్ కాబట్టి కొంచెం ఉడకటానికి ముక్క గట్టిగా ఉంటుంది, టైం పడుతుంది. దగ్గరగా నాటుకోడిగా ఉన్నట్లు ఉంటుంది కదా, కొంచెం టైం అయితే పడుతుంది. నేను ఇక్కడ స్కిన్తో పాటు తీసుకున్నాను, ఇష్టం లేని వాళ్ళు స్కిన్ తీసేసి కూడా తీసుకోవచ్చు.
ఇలా సరిపడా వాటర్ అయితే పోసుకోవాలి. ఎంత వాటర్ అంటే ముక్క మునిగేంత వాటర్ పోసుకుంటే సరిపోతుంది. ఈ వాటర్ అంతా ఇంకిపోతే ముక్క అనేది సెవెంటీ పర్సెంట్ వరకు మనకు కుక్ అయినట్లు లెక్క అనమాట. చూస్తున్నారు కదా, ఇలా వాటర్ పోసుకున్న తర్వాత మంచి బాయిలింగ్ పాయింట్ వచ్చి ముక్క అనేది కుక్ అవ్వాలన్నమాట. మంచి స్మెల్ కోసం దీంట్లోనే కొద్దిగా కొత్తిమీరని కూడా యాడ్ చేస్తున్నాను. కావాలంటే పుదీనాను కూడా యాడ్ చేసుకోవచ్చు. చక్కగా ఆయిల్ అంతా పైకి వచ్చింది కదా, ముక్క అనేది చక్కగా ఉడికిపోయింది. ఇంకా ఈ టైంలో అయితే ఒక రెండు నిమిషాల పాటు హై ఫ్లేమ్లోనే పెట్టి మూత ఓపెన్ చేసి కుక్ చేసుకుందాము. ఏదైనా తేముంటే పోతుంది. అప్పుడు మనం రైస్ వేసుకోవటానికి కరెక్ట్ కొలత అయితే వస్తుంది. మీరైతే బా బాస్మతి రైస్ తీసుకుంటే బాగుంటుందండి ఈ పులావ్కి. నా దగ్గర బాస్మతి రైస్ లేదు కాబట్టి నేనైతే నార్మల్ ఇంట్లో వాడే రైస్ తీసుకుంటున్నాను ప్రజెంట్ మీకు చూపించడానికి. మీ దగ్గర కొత్తిమీర ఉంటే ఇంకొంచెం కూడా కొత్తిమీర యాడ్ చేసుకోండి. ఆ తర్వాత నానబెట్టుకున్నటువంటి అర్ధగంట సేపు అయితే కడిగి నానబెట్టుకున్నానండి బియ్యంని, డైలీ యూస్ చేసే బియ్యంని. ఆ బియ్యం నీళ్ళంతా వాష్ చేసి అవైతే వేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా బియ్యం మొత్తాన్ని అయితే వేసేసుకొని ఒకసారి బాగా మసాలాలు పట్టేలాగా కలుపుకోవాలి. ఇక్కడ నేను టూ గ్లాసెస్ రైస్ అయితే తీసుకున్నాను. టూ గ్లాసెస్కి ఆల్రెడీ మనకు చికెన్లోని గ్రేవీ, ఆయిల్ ఇదంతా కలుపుకుంటే ఒక గ్లాస్ అవుతుంది కాబట్టి టూకి ఫోర్ గ్లాసెస్ కాబట్టి ఒక గ్లాస్ ఉంది కాబట్టి త్రీ గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇంకేదన్నా కావాలి అని అనిపిస్తే కనుక పైనుంచి మూత ఓపెన్ చేసినప్పుడు చిలకరించుకుంటూ ఉంటుంది ఉండండి, సరిపోతుంది. నేనైతే కాస్త లోతుగా ఉన్న బాణీ తీసుకున్నాను, ఎక్కువైపోతుందేమో అని చెప్పేసి. కానీ మీరైతే సరిపడా బాణీ అయితే తీసుకోండి. చూస్తున్నారు కదా, ఇలా మసాలా పట్టేలాగా ఒక రెండు నిమిషాల పాటు అయితే బాగా కలుపుకోండి. మీ దగ్గర కస్తూరి మేతి ఉంటే కస్తూరి మేతి కూడా ఒక్క హాఫ్ టేబుల్ స్పూన్స్ వరకు బాగా నలిచేసి చేతిలో పెట్టుకొని నలిచి వేసుకోండి, సరిపోతుంది. చూస్తున్నారు కదా, సరిపడా వాటర్ అయితే పోసుకున్నాను. నేను ఆల్రెడీ కొలిచి పక్కన పెట్టాను కాబట్టి అందాజుగా అయితే వేసేసుకున్నాను. ఇదంతా బాగా కలిపేసుకున్న తర్వాత ఉప్పు, కారం ఇవన్నీ సరిపోయాయా లేదా అనేది, ఇంకేమైనా పడతాయా అనేది ఈ టైంలోనే టేస్ట్ అనేది చూసుకోవాలన్నమాట. ఉప్పు సరిపోయిందా లేదా అనేది చూసుకున్న తర్వాత మూత పెట్టి ఇలా బాయిలింగ్ పాయింట్ వచ్చాక ఒకసారి బాగా కలపండి. అప్పుడు ఈ మసాలాలు, దినుసులు అనేవి అన్నానికి చక్కగా పడతాయన్నమాట. చూస్తున్నారు కదా, చక్కగా అయితే ఉడికిపోతుంది. ఇంకొక ఐదు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకు మొత్తం ఉడికించుకుందాము. చూస్తున్నారు కదండి, దగ్గర అయితే పడిపోతుంది, అన్నం అనేది ఉమ్మగెళ్తుంది అనమాట. ఇది చిన్న బాయిలర్తో చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇలా పెద్ద బాయిలర్ కన్నా కూడా చిన్న బాయిలర్తో చేసుకుంటే చాలా దగ్గర పడిపోయింది. ఇంకొంచెం పలుగ్గా ఉంది కదా, ఈ టైంలో సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇంకా రైస్ మొత్తాన్ని కావాలి అంటే కనుక కింద ఏదన్నా అట్ల పెనం పెట్టుకొని ఒక పదిహేను నిమిషాల పాటు సిమ్లో ఉంచేసి అలా వదిలేయండి. అది కూడా చాలా టేస్ట్ బాగుంటుంది.
చూస్తున్నారు కదా, ఫైనల్గా అయితే పలావ్ అయితే రెడీ అయిపోయింది. ఎమ్మి ఎమ్మి పలావ్లోని రెండు కోడిగుడ్లు ఉడకపెట్టుకొని ఒక పక్క నిమ్మకాయ ఉల్లిపాయ పెట్టుకొని తింటూ ఉంటే మామూలుగా ఉండదండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. మనకు ఆల్రెడీ కర్రీలోని సెవెంటీ పర్సెంట్ ముక్క అయితే ఉడికింది కదా, ఇంకా ఇప్పుడు మిగతా థర్టీ పర్సెంట్ అయితే ఉడికిపోయిందండి. ముక్క కూడా మెత్తగా భలే ఉంటుంది. చూస్తున్నారు కదా, ఇంకొక టూ మినిట్స్లో ఆఫ్ చేస్తున్నాం అనంగా మనం మూత అయితే ఓపెన్ చేసుకోవాలి. అప్పుడు ఏదైనా తడి మాయిశ్చర్ ఉంటే పీల్ చేసుకుంటుంది. తప్పకుండా ట్రై చేసి కామెంట్ చేయండి.